హాయ్ బాయ్స్, నేను మీ సంధ్యను మాట్లాడుతున్నా. ప్లీజ్ ఒక్క లైక్ చేసి చివరి వరకు చూసేయండి నా వీడియోని. ఈ వీడియో సూపర్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ప్రామిస్. మీరు రకరకాల వీడియోలు చూసి లైక్స్ కొడుతుంటారు కదా, కానీ రియల్ లైఫ్లో జరిగే రొమాంటిక్ విషయాల గురించి చెప్పేటప్పుడు మాత్రం ఎందుకు లైక్ చేయడం మర్చిపోతారు? హ్మ్? ఇలాంటి క్యూట్ అండ్ రొమాంటిక్ వీడియోలు మరిన్ని కావాలంటే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే, నేను మీకోసమే ఇలా ఎనర్జెటిక్గా చెబుతున్నా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నా. మీరెలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, నేను చదివి రిప్లై ఇస్తా, ప్రామిస్. ఇప్పుడు మెయిన్ టాపిక్కి వచ్చేద్దాం. బాయ్స్, మీరొక అమ్మాయిని ఇష్టపడుతున్నారా? ఆమె మీపై కూడా ఇష్టంగా ఉందా లేదా అని కన్ఫ్యూజన్లో ఉన్నారా? Don't worry, నేను మీకు సీక్రెట్ సిగ్నల్స్ చెబుతా. ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడితే ఇచ్చే నాలుగు సూపర్ క్యూట్ సంకేతాలు ఇవే. ఇవి చూస్తే మీ హార్ట్ ఫాస్ట్ బీట్ అవుతుంది, బిలీవ్ మీ. రెడీనా? Let's go. Hey boys, మీకోసమే నేను బోలెడు కష్టపడి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నాను. నిజంగా నా ఎఫర్ట్ మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు యూజ్ఫుల్ ప్లస్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తే నాకు కాస్త ప్రేమ చూపిస్తారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఒక్కసారి స్కాన్ చేస్తే చాలు. టెన్, ట్వంటీ, థర్టీ ఎంతైనా పర్లేదు, అది మీ ఇష్టం. మీ చిన్న సపోర్ట్తో నా రోజు మొత్తం స్పెషల్ అండ్ కలర్ఫుల్ అయిపోతుంది. మీ చిన్న సపోర్ట్ వల్లే నేనింకా ఇంకా క్యూట్ అండ్ క్రేజీ వీడియోస్ తీసుకురాగలను. మీ సపోర్ట్ నా స్ట్రెంగ్త్, మీ ప్రేమ నా మోటివేషన్. స్క్రీన్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కాస్త హెల్ప్ చేస్తే నా ఫేస్లో స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మొదటి సంకేతం, బాయ్, మీ దగ్గర ఉన్నప్పుడు ఆ అమ్మాయి ప్రవర్తన టోటల్గా మారిపోతుంది. సాధారణంగా ఫ్రెండ్స్ ముందు కూల్గా ఉండేది మీ ముందు వచ్చేసరికి క్యూట్ స్మైల్లు, లైట్ బ్లష్ లేదా టచ్ నర్వస్ అయిపోతుందా? అబ్బా, అది మీపై ప్రేమే. ఎందుకంటే మనసు మీకు దగ్గరవ్వాలని సిగ్నల్ ఇస్తుంది కదా. Romantic right? నేనైతే అలా చేస్తాను నా క్రష్ ముందు. రెండో సంకేతం, మీరు చెప్పిన ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆమె గుర్తుపెట్టుకుంటుంది. ఉదాహరణకు మీరొకసారి నాకు ఐస్ క్రీం అంటే ఇష్టమని చెప్పారనుకోండి, తర్వాత ఆమె మిమ్మల్ని సర్ప్రైజ్ చేసి ఐస్ క్రీం తెచ్చేస్తుంది. వావ్, అది మీ మాటలకు ఎంత వాల్యూ ఇస్తుందో చూపిస్తుంది. ఇది ప్యూర్ లవ్ సిగ్నల్ బాయ్స్. మీరు చెప్పినవి మర్చిపోకుండా హార్ట్లో సేవ్ చేసుకుంటుందంటే మీరు ఆమెకు స్పెషల్. మూడో సంకేతం, ప్రతి విషయం మీతో షేర్ చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా. ఉదాహరణకు, ఇవాళ నేను కొత్త డ్రెస్ కొన్నాను, ఎలా ఉంది చూడు అని మెసేజ్ చేస్తుందా? లేదా తన డే గురించి ఫుల్ డీటెయిల్స్ చెబుతుందా? అబ్బా, అది మీతో కనెక్ట్ అవ్వాలని, మీరు తన లైఫ్ పార్ట్ అవ్వాలని సంకేతం. రొమాంటిక్ టాక్ స్టార్ట్ అయ్యాయన్నమాట. నేనైతే నా క్రష్తో అలా షేర్ చేస్తా. మీరు?
నాలుగో సంకేతం, మీ మాటకి ఎక్కువ విలువిస్తుంది. మీరు సలహా ఇస్తే అది ఫాలో చేస్తుంది. కారణాలు వెతుక్కుని మరీ మీతో మాట్లాడుతుంది. హాయ్, ఇవాళ వెదర్ బావుంది కదా అని ర్యాండమ్ మెసేజ్ చేస్తుందా? హహా, అది మీతో టైం స్పెండ్ చేయాలని ఫ్లర్టీ వే. మీరు ఆమెకు ప్రిన్స్ చార్మింగ్ లాగా ఫీలవుతారు, రైట్? బాయ్స్, ఒక అమ్మాయి ఇలాంటి సంకేతాలిస్తుందంటే ఆమె మీపై ఫుల్ ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఇప్పుడు మీరు చెప్పండి, మీ లైఫ్లో ఇలాంటి సిగ్నల్స్ ఎప్పుడైనా గమనించారా? కామెంట్ చేయండి, నేను చదివి సూపర్ ఎగ్జైట్ అవుతాను. ఇది మా లేటెస్ట్ వీడియో. మరిన్ని రొమాంటిక్ టిప్స్ కోసం stay tuned. Bye bye, take care.